దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. జనవరి పన్నెండు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. పదహారో కీర్తన పదకొండవ వచనం. నూతన జన్మ సమయమున మనం పొందిన ఆనందము భూ సంబంధమైన ఆనందం కాదు, కానీ మన ప్రభువు యొక్క ఆనందమై ఉన్నందున నిత్యత్వమంతయు అది బలపడుచు ఐశ్వర్యవంతమగుచు పరిపూర్ణమగుచునే ఉండును. మరియు ఇది స్వార్థపూరితమైన సంతోషం కాదు. ఈ భూమి మీదను పరలోకమందును అనేకుల చేత పంచుకొనబడునట్టి సంతోషం ఇది. తిరిగి జన్మించిన అనుభవం కలిగిన వారు ఇప్పుడు ఆ అనుభవమును పొందువారందరూ కూడా దానిని పంచుకొనెదరు. ఇహలోక సంతోషం ఆ విధంగా పంచుకొనలేం. అయితే ఈ సంతోషము పరలోకపు సంతోషము. దానిని ఈ భూమి మీద ఇతరులకు తెలియజేసి వారితో పంచుకొను ఆధిక్యత మనకి ఇవ్వబడి ఉన్నది. దావీదును అధిక సంతోషభరితునిగా చేసిన విషయం ఏది? తనతో కూడా ఇతరులు కలిసి సంతోషించినట్లుగా దావీదు ఎట్లు చేయగలిగాను? అతని జీవితంలోని అనేక సందర్భములు, వాటిలో ప్రతి ఒక్కటి తనకు బలమై ఉన్న ఆ దేవుని ఆనందమును పొందుటకు ఎక్కి రాగలిగిన మెట్ల వలనున్నవి. Praise the Lord.